నమస్కారం, welcome to Telugu Times. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన ఆధ్యాత్మికతకు నిలయమైన పూరీ జగన్నాథ రథయాత్ర గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ రథయాత్ర వెనుక ఉన్న అసలైన చరిత్ర ఏమిటి? ఎందుకు ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు? ఈ విశిష్టమైన ఉత్సవం ఎలా మొదలైంది? ఇప్పటికీ ఎలా కొనసాగుతోంది? అన్నీ తెలుసుకుందాం. జగన్నాథుడు అనేది శ్రీకృష్ణుని మరో రూపం. అయితే పూరి జగన్నాథుని దర్శనం ప్రత్యేకమైనది. అక్కడ శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర కలిసి ఉండే అలౌకిక దృశ్యాన్ని చూస్తాం. ఈ ముగ్గురు కలిసి ఒకే ఆలయంలో ఉంటారు. ఇది హిందూ ధర్మంలో చాలా అరుదైనది. అలాగే జగన్నాథుని రూపం సంప్రదాయ దేవతల కంటే భిన్నంగా ఉంటుంది. చేతులు కాళ్ళు లేనట్టు కనిపిస్తాయి. దీనికి ఒక పురాణ ప్రాముఖ్యత ఉంది. ఇది భక్తి, అనురాగం, మానవత్వానికి ప్రాతినిధ్యం. జగన్నాథ రథయాత్ర చరిత్ర ఎనిమిది వందల సంవత్సరాల కిందట ప్రారంభమైనది. పన్నెండవ శతాబ్దంలో గంగా వంశానికి చెందిన అనగం భీమాదేవుడు ఈ యాత్రను అధికారికంగా ప్రారంభించారు. అయితే దీని వెనుక పురాణ గాథలు ఉన్నాయి. పురాణం ప్రకారం శ్రీకృష్ణుని మరణం తర్వాత పాండవులు ఆయన ఆఖరి రూపాన్ని శశిభద్ర అనే వ్యక్తి ద్వారా కలిగి ఉంచారు. ఆ రూపమే జగన్నాథమూర్తిగా అవతరించింది. ఇక ప్రతి సంవత్సరం ఆ దేవుడిని తన తల్లి ఇంటికి తీసుకెళ్లే ఉత్సవంగా రథయాత్ర ప్రారంభమైంది. గుండీచా దేవాలయం ఈ తల్లి ఇంటిగా భావిస్తారు. రథయాత్రలో మూడు భారీ రథాలు ఉంటాయి. వీటిని ప్రతి సంవత్సరం కొత్తగా తయారు చేస్తారు. ప్రతి రథం పేరు, రంగు, కొలత వేరుగా ఉంటుంది. మొదటిది నందిఘోష. ఇది జగన్నాథుడి రథం. దీని రంగు ఎరుపు మరియు పసుపు. దీనికి మొత్తం పదహారు చక్రాలు ఉంటాయి. రెండవది తలధ్వజ. ఇది బలరాముడి రథం. దీని రంగు తెలుపు మరియు నీలం. దీనికి మొత్తం పద్నాలుగు చక్రాలు ఉంటాయి. దీని అడుగు సుమారు నలభై ఐదు ఉంటుంది. మూడవది దర్పదలన. ఇది సుభద్ర రథం. దీని ఎత్తు సుమారు నలభై నాలుగు అడుగులు. ఇది నలుపు మరియు ఎరుపు రంగులు కలిగి ఉంటుంది. దీనికి మొత్తం పన్నెండు చక్రాలు ఉంటాయి. ఈ రథాలను తాళపత్రాలతో అలంకరిస్తారు. రథాల నిర్మాణం కూడా ఒక పుణ్యకార్యంగా భావిస్తారు. పూరి జగన్నాథ ఆలయం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండిచా ఆలయానికి రథాలను లాగుతారు. ఈ గుండిచా ఆలయం జగన్నాథుడి తల్లి ఇంటిగా భావించబడుతుంది. దేవతలు అక్కడ ఏడు రోజుల పాటు ఉంటారు. ఆ తర్వాత తిరిగి పూరికి వస్తారు. దీనిని బహుదయాత్ర అంటారు. రథాలను లాగడం ఎంతో పవిత్రమైన కార్యంగా భావిస్తారు. రాజులు కూడా రథాల ముందు క్షమాపణగా మెట్లు తొలగించి మార్గం సులభంగా చేసేవారు. ఈ ఉత్సవంలో కొన్ని ముఖ్య ఘట్టాలు ఉంటాయి. స్నానయాత్ర. రథయాత్రకు ముందుగా దేవతలను స్నానం చేయిస్తారు. నూట ఎనిమిది కలశాలతో ఈ స్నానమం జరుగుతోంది. అనసార. ఈ స్నానం తర్వాత దేవతలు ఆసక్తులవుతారు. పద్నాలుగు రోజుల భక్తులకు దర్శనమివ్వరు. నవజౌన దర్శనం. తిరిగి ఆరోగ్యంగా మారిన దేవతలు మళ్ళీ ప్రత్యక్షమవుతారు. హేరా పంచమి.
లక్ష్మీదేవి జగన్నాథుడిపై కోపంతో ఆలయానికి వస్తుంది. ఇది భక్తులు ఆసక్తిగా చూసే ఘట్టం. లక్షలాది మంది భక్తులు ఈ రథయాత్రలో పాల్గొంటారు. ఎటువంటి వివక్ష లేకుండా అందరూ రథాలను లాగుతారు. ఇది సమానత్వానికి నిదర్శనం. ఈ ఉత్సవాన్ని ఒకసారి ప్రత్యక్షంగా చూడాలని అనేక మంది జీవితంలో ఒక్కసారైనా కోరుకుంటారు. అందుకే దేవుడు నడిచే రథంగా దీన్ని భావిస్తారు. ఇప్పటి కాలంలో ఈ రథయాత్రను కోటి మంది ఆన్లైన్లో చూసే స్థాయికి చేరింది. ఇతర దేశాల్లో కూడా దీనికి విశేష ఆదరణ ఉంది. అమెరికా, యూరప్, ఆఫ్రికా దేశాల్లో కూడా రథయాత్రలు జరుగుతున్నాయి. పూరి నగరంలో భారీ భద్రత, సుమారు పదివేలకు పైగా పోలీసులు మోహరింపు ఉంటుంది. ప్రభుత్వం, ఆలయ అధికారులు కలిసి సమర్థంగా నిర్వహిస్తారు. ఈ యాత్ర భౌతికంగా కాకుండా మన అంతరాత్మకు సంబంధించిన యాత్ర. ప్రతి మనిషిలోనూ ఉన్న జగన్నాథుణ్ణి తెలుసుకునే ప్రయాణం. ఇది భక్తి, భవిష్యత్తు సమానత్వానికి మార్గం చూపే దివ్య ఉత్సవం. జగన్నాథ రథయాత్ర ఒక మహానుభావుల ఉత్సవం మాత్రమే కాదు, ఇది సమాజానికి ధర్మ మార్గాన్ని చూపే ఆదర్శమూర్తి. ఈ రథయాత్రను ఒక్కసారి ప్రత్యక్షంగా చూడటం మన జీవితం కోసం ఒక పెద్ద ఆశీర్వాదం అని చెప్పవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. జై జగన్నాథ్.